నేను ఇంతే కాకుండా మా సంస్థలో తులసి రామచంద్ర ప్రభు దగ్గర చాలామంది రౌడీ షీటర్లు ఉన్నారండి. మా సంస్థలో మా నేను పనిచేసేప్పుడు నా తోటి ఎంప్లాయీ పాపం వివాహితని గర్భవతిని చేసి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి చేసుకోకుండా ఇతని చేత ఉగ్గిరాల సీతారామ చేత చంపించారనే ఆరోపణలు కూడా అప్పుడు ఆ టైంలో వచ్చినాయి. అంతేకాకుండా స్కాలర్షిప్ కృష్ణదేవరాయ ట్రస్ట్ నుంచి స్కాలర్షిప్ ఇస్తున్నాను పాతి సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ ఉంటాడు. ఇవన్నీ ఏంటంటే ఈ ఎంప్లాయీస్ మా ఎంప్లాయీస్ వంద మంది నూట యాభై మంది అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేసి వందల కోట్లు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అదేవిధంగా మొన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి పది కోట్లు ఇచ్చాడనమాట. అలాగే నర్సింగ్ కాలేజీకి బస్సు ఇచ్చాడనమాట. ఇవన్నీ ఏంటంటే ఈయన ఈయన కష్టపడి సంపాదించింది జేబులో ఇచ్చింది కాదు. ఈ విధంగా మా అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేసి గవర్నమెంట్కి ట్యాక్స్ లేకొట్టి ఈ విధంగా ఆర్థిక నేరాలు, స్కాములు ఇవన్నీ చేసి ఒక పెద్ద మనిషిలాగా, అంటే ఇవన్నీ బయటికి రావన్నమాట. పైకేమో పెద్ద మనిషిలాగా ఉంటాడు, లోపల చేసే ఈ నేరాలన్నీ ఇలా ఉంటాయి అన్నమాట ఆయన చేసే.